ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన అంశంలో నిన్న అంబటి గారి మీద దాడి వ్యవహారం వాళ్ళ కూతురు వచ్చి మాట్లాడుతూ ఉంది, పవన్ కళ్యాణ్ కనిపించుకోవాలి, రక్షణ కల్పించాలి, మా తండ్రి మీద హత్యాయత్నం చేస్తున్నారు, ఇప్పటికైనా కాపాడండి, కాపులు మహిళగా మాట్లాడుతున్నారు, మా కాపులు అనవసరం తిట్టారని చెప్పి మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు ఇక్కడ?
ఇక్కడ ఏంటంటేనండి, వైసీపీకి బాగా అలవాటైన రాజకీయం ఏమన్నా ఉందంటే కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం. అంతేగాని నిజంగా జనాలకి పనికొచ్చే రాజకీయం ఏ రోజు కూడా చేయలేదు వాళ్ళు. ఈ రోజున కాపుల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, మీరు అడిగారు కాబట్టి మాట్లాడుతున్నాను. అది కూడా నేను నేను కూడా ఒక కాపుని కాబట్టి ఓకే, వాళ్ళు కాపు అన్న ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి మాట్లాడుతున్నానండి. ఇదే అంజనమ్మ గారు, ఆవిడ ఎంత పెద్ద వయసు ఆవిడ, ఆవిడ్ని వైసీపీ వాళ్ళు అమ్మ నా బూతులు తిట్టిన రోజున మరి కాపు అని గుర్తులేదండి. ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి అదేంటి అసలు రాజకీయాలకు సంబంధం లేని ఆవిడ, ఆవిడని ఎందుకు మీరు తిడుతున్నారని చెప్పి ఆ రోజు కాపులు అని గుర్తు రాలేదా? తర్వాత ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో విధాలుగా జోగి రమేష్ గారు కానీ, లేకపోతే పేర్ని నాని గారు కానీ వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు పవన్ కళ్యాణ్ని.
ఇప్పటికీ మాట్లాడుతున్నారు కదా.
అసలు ఇప్పటికి మాట్లాడుతున్నారు. అది ఆయన పేరు నిజం చెప్పాలంటే ఆయన స్థాయి స్థాయికి తగిన వాళ్ళు కూడా కాదు వీళ్ళందరూ. అయినా కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏ మరి ఆ రోజున కాపులు అనేది గుర్తు రాలేదా? మా నాయకుడు వెరీ క్లియర్ కట్గా ఉంటారు, మా నాయకుడు ఒకటే మాట అన్నారు మాతో, అందరితో కూడా అనేది ఒకటే మాట. ఇప్పుడు నీకు నాకు సమస్య ఉంటే మనిద్దరం పెట్టుకోవాలి, అంతేగాని ఒక వర్గానికి ఒక మతానికి ఆపాదించకండి. ఇంత క్లియర్ కట్గా మాట్లాడే నాయకుడిని చూపించండి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా కానీ. ఇంత క్లియర్ కట్గా ఉన్నారు కాబట్టి ఆయన ఈ రోజున ఆయన వెనక యువతంతా నడుస్తున్నారు. ఇకపోతే కాపుల విషయం మేం కాపులు మేం కాపులు అని అంటున్నారు. ఆ రోజున మరి మీరందరూ ఏమైపోయారు మాట్లాడిన రోజున? ఇప్పుడు తప్పు చేశారు, తప్పు చేసినప్పుడు అది మీకు అవుతుంది. అనవసరంగా కులాన్ని తీసుకొచ్చి కులాన్ని మీరు బ్యాడ్ చేయొద్దు. అది ఎవరైనా కానీ, కాపులైనా కానివ్వండి, ఎవరైనా కానీ.
మరి
ఈ కుల రాజకీయం మత రాజకీయం అనేది బాగా అలవాటు.
మరి ఇక్కడ
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ వైసీపీ గవర్నమెంట్ అంతకు ముందు చేసింది అదే, ఇప్పుడు చేస్తుంది అదే, కులాన్ని రెచ్చగొట్టి ఇచ్చేయడం గురించి.
మరి ఇక్కడ వాళ్ళ నాయకులు కొంతమంది పార్లమెంట్ సాక్షి కూడా మాట్లాడుతున్నారు, రాష్ట్రంలోనే అసలు రాజ్యాంగమైన పరిపాలన నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రపతి పరిపాలన పెట్టాలా అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే ఆ బీహార్ తరఫ తరహా రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆ పద పరిస్థితి ఉందంటారో యువతగా చెప్పండి.
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని అంటే గవర్నమెంట్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో వన్ అండ్ హాఫ్ ఇయర్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడిస్తే పేర్ని నాని కానీ, అంబటి రాంబాబు కానీ, జోగి రమేష్ కానీ మీరందరూ రోడ్ల మీదకి వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడగలరా? మాట్లాడలేరు కదా. రెడ్ బుక్ రాజ్యాంగం కనుక నడిస్తే మీ గవర్నమెంట్ అప్పుడు ఎవరన్నా మాట్లాడాలంటే కేసులు, భౌతిక దాడులు ఎన్ని జరగలేదు. రెడ్ బుక్ రాజ్యాంగం ఏ రకంగా నడుస్తుంది? మీరు మీ
అంటే ఇక్కడ రాష్ట్రపతి పరిపాలన పెట్టాల్సిన ఆవశ్యకత అసలు ఉందంటారు రాష్ట్రంలో?
రాష్ట్రపతి పరిపాలన అనేది ముందు అసలు రాష్ట్రపతి పరిపాలన ఏ విషయాల్లో విధిస్తారు, ఎప్పుడు విధిస్తారు అనే నాలెడ్జ్ వాళ్ళు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందండి. ఇప్పుడు మీ వరకు మీకు రాజ్య మీ వరకు మీకు అధికారం లేదని చెప్పేసి అంత రాంగ్ అంటే ఎలాగా? అది రాంగ్ చేసిన పరిపాలన ఇవన్నీ తీసుకెళ్ళి పదకొండుకి ఇచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళు మార్చుకోకుండా ఇలానే వెళ్తూ ఉంటే ఆ పదకొండు కాస్త ఒక సీటుకే వస్తుంది, అంతకుమించి ఏం లేదు. తెనాలిలో గంజాయి బ్యాచ్ వీళ్ళందరూ కలిసి భయభ్రాంతులకు గురి చేసి ఒకళ్ళ మీద దాడి చేస్తే మీరు వెళ్ళి గంజాయి బ్యాచ్లను పలకరిస్తారా?
అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడుతుంది ఎవరు? లా అండ్ ఆర్డర్ని విఘాతం కలిగిస్తుంది ఎవరు? మొన్నటికి మొన్న తూర్పుగోదావరిలో కూడా శ్రీకృష్ణదేవరాయలది ఫోటో పడేసేసి అంబేద్కర్కి ఇచ్చేయాలని చూసినప్పుడు కనీసం మీరు డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారా? మీ పార్టీ వాళ్ళు ఏ విషయమైనా కానీ ఏదైనా కానీ మీ పార్టీ వాళ్ళు ఏ విషయమైనా అనంతబాబుదే తీసుకోండి, మర్డర్ చేశారు, కనీసం సస్పెండ్ చేశారా పార్టీ నుంచి? మీరు సస్పెండ్ చేయలేదు, అదే మనిషిని పక్కన పెట్టుకుని కూర్చున్నాను. అలాంటి మీరు ఈ రోజున లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా వైసీపీ ఒకటే చేయాలి, కులాల మధ్య చిచ్చులు పెట్టాలి, మతాల మధ్య చిచ్చులు పెట్టాలి, దాన్ని మనం ఇచ్చేసుకోవాలి, జనాల్లో ఉండాలి, ఆ క్రిమినల్స్ని వెళ్ళి ఈయన పలకరించుకోవాలి. అంతేగాని నిజంగా అదేనండి, రేపు అంబటి దగ్గరికి వెళ్తాడు, జోగి రమేష్ దగ్గరికి వెళ్తాడు.
రేపు కూడా వెళ్ళబోతున్నాడు మరి ఇప్పుడు అంబటి మీద అటు.
తప్పు చేసినప్పుడు కులం గుర్తు రాలేదులే కానీ తప్పు చేసిన వాడిని దండించేటప్పుడు మాత్రం కులం కార్డు తీసుకొస్తారు, అది ఏ కులమైనా కానీ. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎవరైతే ఈ కులాల వాళ్ళు కార్డు తీసుకొచ్చి వాళ్ళ వీక్నెస్తో ఆడుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. తప్పు చేసినప్పుడు ఇదైనప్పుడు నిజం చెప్పాలంటే వాళ్ళందరినీ, ఇలాంటి వాళ్ళందరినీ కులం నుంచి మీరు బహిష్కరించాలి. ఎందుకంటే నువ్వు తప్పు చేసి తప్పు చేసినప్పుడు కులం గుర్తు రాలేదు, కానీ తప్పు చేసినప్పుడు యాక్షన్ తీసుకుంటుంటే కులాన్ని తీసుకొస్తుంటే అది కులానికి చెడ్డ పేరు అవుతుంది. కనుక ఇలాంటి వాటిని కూడా కులం వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ కులంలో ఉన్నారో ఈ కులం కార్డు తీసుకొచ్చి ఇలాంటి కుల రాజకీయాలు చేసే అదవాళ్ళందరినీ కూడా బహిష్కరించాలి కులం నుంచి.
అలా చెప్పండి, యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ మన రాష్ట్ర కేటాయింపులు ఎలా ఉన్నాయని భావిస్తున్నారు? అసలు బడ్జెట్ ఈసారి బడ్జెట్ యువతకి ఏ రకంగా ఉపయోగపడుతుందని మీరు భావిస్తున్నారు?
బడ్జెట్ అనేది ఎప్పుడూ కూడా రాష్ట్రానికి సంబంధించి అని కాదండి, ఏంటంటే దేశ అభివృద్ధికి సంబంధించిందే అన్న విధంగా ఉంటుంది. ఎప్పుడైనా బడ్జెట్ మనం ప్రవేశపెట్టుకునేది ఎందుకంటే మన దేశానికి ఓవరాల్గా ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ అవకాశాలు ఉన్నాయి దాన్ని బట్టి బడ్జెట్ అనేది కేటాయింపు చేస్తారులే కానీ ఏదో నీకు పది రూపాయలు ఇవ్వాలి కదా అని పది రూపాయలు ఇచ్చేయడం, నాకు రెండు రూపాయలు ఇవ్వాలి కదా నాకు రెండు రూపాయలు ఇచ్చేయడం అలా చేయరు. ఇప్పుడు అక్కడ ఉన్న వెసులుబాటును బట్టి, అవకాశాలను బట్టి, యువతను బట్టి, లేకపోతే అక్కడ ఉన్న ఇప్పుడు నేచురల్ రిసోర్సెస్ని బట్టి వాటిని బట్టి వాటిని ఎలా ఉపయోగించుకునేది అన్న విధంలో చేస్తారు. ఆ విధంగా చూసుకుంటే మనకి ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్ దాని గురించి కేటాయించారు. సో ఆ విధంగా చూసుకుంటే అది ప్లస్ పాయింటే కదా మనకి. అంతేగాని సపరేట్గా ఆంధ్రాకి ఏదో ఇచ్చేయాలి అని చెప్పి ఇవ్వడం అనేది అది బడ్జెట్ ఎలా అవుతుంది, లేకపోతే దేశాన్ని అభివృద్ధిగా ఎలాగ అవుతుంది?
అంటే అంటే మనం ఇక్కడ పార్టీలో భాగస్వామ్యాలుగా ఉన్నాం, మన రాష్ట్రానికి ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి కదా, తెచ్చుకోలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు కానీ. అసలు మేము సెంట్రల్ గవర్నమెంట్లో మేము మా బలం ఎక్కువ ఉందని చూపించుకుంటారు కానీ కానీ కేటాయింపులు అసలు ఏం లేవని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులు.
ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్కి సంబంధించింది ఒకటి శాంక్షన్ చేశారండి. పోలవరానికి నిధులు ఇస్తానే ఉన్నారు, తర్వాత అమరావతి దానికి ఇస్తానే ఉన్నారు. అమరావతి మనకి ఇప్పుడు ఇది రైల్వే స్టేషన్ దానికి ఇవన్నీ ఇస్తున్నారు. తర్వాత పోర్ట్స్ డెవలపింగ్కి దానికి ఇస్తున్నారు, హిందుస్థాన్ షిప్ యార్డ్ దానికి ఇచ్చారు. ఇవన్నీ ఆంధ్రాకి ఇచ్చినాయి కాదా? ఇప్పుడు ఇవన్నీ ఆంధ్రాకి ఇచ్చినాయే కదా. అలాగే ఎంఎస్ఎంఈ లోన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎంఎస్ఎంఈ గురించి కూడా ప్రతిపాదించారు. అందులో మీరు పెట్టుకుంటే అవి కూడా ఎంఎస్ఎంఈ కూడా అందరికి కదా. అలాంటిది ఇప్పుడు ఆంధ్రాకి సపరేట్ ఏమేమి లేదంటే ఇవన్నీ ఆంధ్రాకి ఇచ్చినాయి కాదంటారా?
అంటే ఈ బడ్జెట్లో ఓవరాల్గా అసలు ఏం కనిపించింది అంటారు? ఫ్యూచర్ యాక్చువల్గా మనం జీడిపిలో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం, దాని తగ్గట్టుగానే ప్రణాళిక వెళ్ళింది అనుకోవచ్చా, లేకపోతే గతంలో లాగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చేది, గతంలో పేద ప్రజల కోసం చెప్పి పథకాలు అనౌన్స్ చేసేది, అలా లేకుండా అలా లేకుండా ఇలా కన్స్ట్రక్టివ్ వేలో అయినా వెళ్తుంది అనుకుంటున్నారా?
కన్స్ట్రక్టివ్ వేలో వెళ్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మన జీడిపి ఎంత, ఇప్పుడు మన జీడిపి ఎంత? కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మన బడ్జెట్ ఎంత కేటాయించారు, ఇప్పుడు ఎంత కేటాయించారు? అది రక్షణ రంగాలకే కానీ లేకపోతే పారిశ్రామికలకే కానీ. ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా అనే నినాదం తీసుకొచ్చి మోడీ గారు ఎంత కేటాయిస్తున్నారు? ఇప్పుడు ఎంఎస్ఎంఈ లోన్స్ ఉన్నాయి. అంతకుముందు మనం పర్సనల్గా వెళ్ళి లోన్స్ ఏమన్నా తీసుకోవాలంటే మనకు వచ్చాయా? కానీ ఇప్పుడు ఎంఎస్ఎంఈ ద్వారా ఎవరైనా కానీ ధైర్యంగా వెళ్ళి లోన్ తీసుకోవచ్చు. సో దానికి గవర్నమెంట్ కల్పిస్తున్న వెసులుబాట్లే కదా ఇవన్నీ కూడా. అంటే ఒక కన్స్ట్రక్టివ్ వేలో వాళ్ళు స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉన్నారు అభివృద్ధిని చేసుకోవడానికి. ఆ అభివృద్ధిలో ఫలితంగానే ఒకప్పుడు జీడిపి మన ఇప్పుడు జీడిపి, ఒకప్పుడు మన పాస్పోర్ట్ ర్యాంకింగ్ ఇప్పుడు మన పాస్పోర్ట్ ర్యాంకింగ్, ఒకప్పుడు మన వేరే కంట్రీస్ వాళ్ళతో ఉన్నప్పుడు ఎలాగుండేది మన ఏమంటారు ఆర్థిక సంబంధాలు కానీ లేకపోతే మన దేశం విషయాలు ఎలాగుండేవి, ఈ రోజున మన దేశం విషయంలో ఎలాగున్నాయి అనేవి ఇవన్నీ చూసుకుంటే కూడా ఒక కన్స్ట్రక్టివ్ వేలో వెళ్తున్నప్పుడు టైం టేకింగ్ అవుతుంది. అంతేగాని ఇప్పుడు డెబ్బై ఏళ్ళ నుంచి మీరు ఏమీ చేయలేదు, ఈయన వచ్చేసిన ఇరవై ఏళ్ళలోనే మీకు అన్నీ చేసేయాలా? సరే చేశారు, డెబ్బై ఏళ్ళ నుంచి మీరు చేయని దానికి కూడా ఇరవై ఏళ్ళు ఈయన చాలా చేశారు. సో వీటన్నిటిలో కూడా మనం ఆలోచించుకోవాలి. అంతేగాని మా రాష్ట్రానికి ఇవ్వలేదు లేకపోతే బడ్జెట్ ఎందుకు ఇవెందుకు అని అంటే దాన్ని దాన్ని ఏమంటారంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదు. నాలెడ్జ్ లేకుండా ఏదో మాట్లాడాలి, ఏదో చెయ్యాలి, ఏదో ఒకటి మనం ఉన్నామని జనాల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడే హాస్యాస్పదం అవడం తప్పితే నిజంగా నాలెడ్జ్తో మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు.
ఇక్కడ యాక్చువల్గా మా ఈరోజు ఏదైతే అమెరికాతో ట్రేడ్ డీల్ కూడా కుదిరింది, పద్దెనిమిది పర్సెంటేజ్ తగ్గించిన పరిస్థితి.
అవును,
లోకేష్ గారు కూడా దాని గురించి గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. మన రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే ఫిషరీస్ కానీ మిగతా మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని ఎక్స్పోర్ట్స్ అంతకుముందు అయ్యి కార స్పైసెస్ కానీ మిగతా యువతకు కానీ అవకాశాలు తగ్గిపోతా వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ పెరిగే అవకాశం కనపడతా ఉంది. దీన్ని ఎలా చూస్తారు, ఒక యువతగా ఎలా చూస్తారు?
ఖచ్చితంగా అండి. ఇవన్నీ కూడా ఎందుకు అవుతున్నాయి అంటే అంటే ఏదో మోడీని అలానే అని చెప్పేసి అంటా ఉంటారు, కానీ మోడీ అనే బలమైన నాయకుడు ఉన్నాడు కాబట్టి ఇండియా అనేది ఈ రకంగా ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు అదర్ కంట్రీస్ అగ్రరాజ్యం కానీ ఎవరైనా కానీ మనం ఏ స్టెప్స్ తీసుకుంటున్నా ఏ తీసుకుంటున్నా కానీ ప్రతిదానికి అడ్డేసినా మన మీద టారిఫ్లు పెంచినా కానీ ఈ రోజున మళ్ళీ ట్రంప్ అంతటా ట్రంపే ఫోన్ చేసి ఈ టారిఫ్స్ తగ్గించి ఇవన్నీ చేయడానికి ఎందుకు, దీనివల్ల మనకి ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి కదా. ఇప్పుడు అదర్ కంట్రీస్ ఉన్నాయి, బంగ్లాదేశ్ కానీ లేకపోతే ఇరాన్ కానీ ఉన్నాయి, ఇజ్రాయెల్ కానీ, ఇవి అంతకుముందు వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా అవకాశాలు మనకు వచ్చినట్లే కదా. మనం ఇంపోర్ట్ చేసుకుంటాము. ఇప్పుడు ఎంఎస్ఎంఈ ద్వారా చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకుంటారు అందరూ కూడా లోన్స్ తీసుకుని, దానివల్ల కూడా ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతూనే ఉంటుంది కదా. అంతేగాని ఏదో డబ్బులు ఇచ్చేసారు ఏదో ఇచ్చేసేసారు అన్నది కాదు. ఈ రోజున మన రక్షణ రంగం కూడా చూసుకుంటే ఒకప్పుడు ఎంత ఉండేది బడ్జెట్, మహా అయితే లక్ష కోట్లు పెట్టేవాళ్ళు, రెండు లక్షల కోట్లు మొత్తం మీద ఓవరాల్ బడ్జెట్, ఈ యాన్యువల్ బడ్జెట్ అంత ఉండేది. కానీ ఈ రోజున ఒక రక్షణ రంగానికి మనం దగ్గర దగ్గర పది లక్షల కోట్లు అలా కేటాయించుకుంటున్నాం. దానివల్లే కదా మొన్న పాకిస్తాన్ కానీ లేకపోతే చైనా వాళ్ళు కానీ వీళ్ళందరూ ఎవరైనా కానీ మన మీదకి రావాలన్నా కానీ ఏదైనా కానీ ఇది మొత్తం అభివృద్ధే కదా. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ రక్షణ రంగం గురించి బడ్జెట్ వల్ల మనకేంటి ఉపయోగం అని మీరు అనొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను వచ్చేసి ఒక చిప్ ఇండస్ట్రీ ఏదైనా చిన్నది పెడతాను, నా దగ్గర వర్త్ ఉంటే నా దగ్గర నుంచి కూడా సప్లై తీసుకుంటుంది రక్షణ రంగం అనేది. అలాగే మీరు ఉన్నారు ఇప్పుడు డిజైనింగ్ కానీ లేకపోతే సాఫ్ట్వేర్స్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. రక్షణ రంగం ఒకటే కాదు కదా, దానికి అఫిలియేటెడ్గా చాలా ఇండస్ట్రీస్ ఉంటాయి.
అంటే అంటే ఇప్పుడు మన లోకేష్ గారు చెప్పినట్టు గతంలో ఆయన వెళ్ళి ఆస్ట్రేలియాతో ఫిష్కి సంబంధించి అయితే రొయ్యలు కానీ వీటికి సంబంధించిన అంశాల్లో ఆయన ఎక్స్పోర్ట్ చేయడానికి ఒప్పందాలు చేసుకున్న పరిస్థితి. ఇప్పుడు అమెరికాతో గతంలో ఉన్న ఒప్పందాలు ఇప్పుడు రివైవ్ అయ్యే అవకాశం ఎంత మాత్రం కనిపిస్తుంది అంటారు? ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా అటు కొబ్బరికి అను జీడి జీడికి ప్లస్ ఫిషరీకి సంబంధించిన ఇవి కూడా కొన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చింది, కొన్ని అభివృద్ధి చేయడానికి ఇచ్చింది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ ఓవరాల్గా?
అదేనండి, ఓవరాల్గా కూడా ఏదైనా కానీ స్వాగతించదగిన విషయమే. ఎందుకంటే మీరు అన్నట్లు కొబ్బరి, జీడి కాకుండానే కోకోవా, ఇప్పుడు మనకు వచ్చేసి కోకోవా కూడా బాగా ఉంటుంది, కోకోవాకు కూడా ఇచ్చారు. అలాగే మొన్నటి వరకు కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉండేవాళ్ళు, డేటా సెంటర్ వల్ల ఉపయోగం ఏంటి, డేటా సెంటర్ వల్ల ఉపయోగం ఏంటి, తొంభై పైసలకు మీరు భూమి ఇచ్చారని చెప్పేసి. మరి ఈ రోజున అదే డేటా సెంటర్స్కి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు government, central government tax exemption చేసింది. అంటే సెంట్రల్ గవర్నమెంట్కి తెలియదా ఆ విషయం? ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎగ్జామ్షన్ ఎందుకు చేసింది? సో ఇవన్నీ కూడా నాలెడ్జ్ లేని వాళ్ళు ఏదో అనాలని చెప్పేసి బురద జల్లాలని చెప్పేసి మాట్లాడడం తప్పితే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరో కూడా మాట్లాడరు.
అంటే అంటే ఇప్పటికీ మాట్లాడుతూ ఉన్నారు కదా, భూములు తక్కువ రేటుకి చేసింది, రూపాయికి ఇవ్వటం అయింది, అర్ధ రూపాయికి ఇవ్వటం అయింది అని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళ నాయకులు దాని మీద ధర్నాలు కూడా చేస్తున్న పరిస్థితి. దానివల్ల అదిగాక గీత యూనివర్సిటీకి కూడా కొంత ఫండ్స్ అలొకేషన్ చేసిన పరిస్థితి, స్టూడెంట్లకు సంబంధించిన అంశాలకు సంబంధించి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ? అంటే నిజంగానే ఇక్కడ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా తప్పు చేసింది అనుకోవచ్చుడా వాళ్ళు అంటున్నట్టుగా?
సెంట్రల్ గవర్నమెంట్ తప్పు చేసింది అన్నప్పుడు సరే అండి, మీరు అన్నట్లు సెంట్రల్ గవర్నమెంట్ తప్పు చేసింది, మీకు నలుగురు ఎంపీలు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. గవర్నమెంట్ అలా ఏర్పడిందో లేదో పట్టుమని ఒక ఆరు నెలలు కూడా అవ్వలేదు, మీరు ఢిల్లీ వెళ్ళిపోయి రెడ్ బుక్ రాజ్యాంగం ఏదో జరిగిపోతుంది ఏపీలో అని చెప్పేసి పెద్ద హంగామా చేశారు మీరు మీ పర్సనల్ విషయాల గురించి. ఇది ఏదో బురద జల్లేయాలి పలానా గవర్నమెంట్ మీద అని చెప్పేసి. అదే మీరు జనాల కోసం ఆలోచించి ఇదే ఢిల్లీ వెళ్ళి కూర్చొని ఇదిగో మా మా రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులు రాలేదు, మా భూములు ఇలాగా తక్కువకి ఇచ్చేసారని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అక్కడ పార్లమెంట్ దగ్గర కూర్చొని మీరు నిరసన చేయొచ్చు కదా. అంటే మీ పర్సనల్ విషయాల కోసం పార్లమెంట్ల వరకు వెళ్ళిపోతారు, అవతల వాళ్ళ మీద బురద జల్లడం కోసం వెళ్తారు. కానీ జనాలు బాగుపడే విషయాలకు వచ్చేసేసరికి మాత్రం ఇంట్లో నుంచి అడుగు కూడా బయట పెట్టరు అనమాట మీరు.
అంటే ఇక్కడ మరి ఇప్పటికీ మాట్లాడుతున్నారు కదా, ఎంతమంది ఎంపీలు ఉన్నా మీ భాగస్వామి ఉన్నా కూడా ఏం తేలేకపోయారు ఇప్పటికీ మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
ఇప్పుడు ఇరవై ఐదు మందికి ఎంపీలు ఇస్తే ఇరవై ఐదు మంది మేము చేసేస్తాం అని చెప్పేసి అని అన్నారు. ఏం చేశారండి మీరు? ఏమీ చేయలేదు. ఇప్పుడు పోలవరం మీరున్నప్పుడు ఎన్ని కేటాయింపులు జరిగినాయి పోలవరానికి? తర్వాత విశాఖ రైల్వే జోన్కి కేటాయింపులు జరిగినాయా? తర్వాత మీరు మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధానులకి ఏమైనా కేంద్రం దగ్గర నుంచి మీరు తీసుకురాగలిగారా? లేకపోతే ఈ రోజున గ్రీన్ కార్డర్ అని చెప్పేసి మనకు అన్నీ వచ్చినాయి. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయండి? ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన కేటాయింపులు కాదా? మీకు నిజంగా నాలెడ్జ్ ఉందా? ఒక ఆయనేమో ఆ పోలవరం గురించి నాకే అర్థం కాలేదు ఇంకా మీకేం చెప్తాను అన్నాడు ఆ మినిస్టరు. మీకు ఇంకా పోలవరానికి ఏ బడ్జెట్లు కేటాయించారు ఏంటి అసలు దాని ఈ డెప్త్ తెలియనప్పుడు మీరు మాట్లాడడం అనవసరం. అనవసరంగా మాట్లాడి మీరు హాస్యాస్పదం అవడం తప్పితే అవతల వాళ్ళని బురద జల్లాలని మాట్లాడడం తప్పితే విషయం లేదు.
మరి ఇక్కడ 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 ఏ